తమ చేత బలవంతంగా రాజీనామాలు చేయించారని, తమంతా విధుల్లో చేరడానికి అనుమతి ఇవ్వాలంటూ రాజీనామాలు చేసిన గ్రామ వాలంటీర్లు చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. సుమారు 42 మంది గ్రామ వాలంటీర్లు ఎమ్మెల్యేను కలుసుకున్నారు. ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందిన తరువాత jangareddigudem విచ్చేసిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ను టౌన్ హాల్లో కలుసుకున్నారు. ఈ సందర్భంగా రాజీనామాలు చేసిన గ్రామ వాలంటీర్స్ SITINEWS తో మాట్లాడారు.
అండి, మేము jangareddigudem వాలంటీర్లు. మేము గత 4 సంవత్సరాల నుంచి ఇక వాలంటీర్గా చేస్తున్నామండి. కానీ ఇక రాజకీయాల ప్రభావం వల్ల మాకు ఎలక్షన్ ముందు వచ్చి కౌన్సిలర్స్ బలవంతంగా ఇంటికి వచ్చి రాజీనామాలు చేయించారండి. ఇప్పుడు మేము దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. మా ఉద్యోగాలు మళ్ళీ మాకు తిరిగి ఇప్పిస్తారని కోరుకుంటున్నామండి ఎమ్మెల్యే గారిని. నమస్తే.
కొన్ని కారణాల వల్ల బలవంతంగా మేము రాజీనామా చేయాల్సి వచ్చింది. గత 4 సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందించామండి. ఇప్పుడు ఉన్న చేతిలో దాన్ని లాక్కున్నట్టు అయ్యింది. మేము ఒక బలవంతం మీద చేసాం కానీ మా ఇష్ట ప్రకారం మేము వెళ్ళి రాజీనామా చేయలేదు. అది చాలా మందికి తెలుసు. కాబట్టి దయచేసి నాయకులందరూ ఒకసారి గుర్తుపెట్టుకుని ఎమ్మెల్యే గారి దాకా ఈ విషయాన్ని తీసుకువెళ్ళి మాకు వాలంటీర్ పోస్టులు మళ్ళీ ఇప్పించాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నామండి.